హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను అర్లీ మార్నింగ్ లేస్తని నాకు లేస్తని ఫస్ట్ టీ తాగే అలవాటు ఉంది. కాసేపు అలా రిలాక్స్ అయ్యి టీ తాగి రిలాక్స్ అయ్యి కూర్చొని తర్వాత బయట అంతా చెత్తలు ఊడ్చేసి తర్వాత ఇంటి ముందర ముగ్గేసేసి నేను కాసేపు అలా అలా తిరిగేసి ఇంట్లోకైతే ఫస్ట్ నేను అయితే ఇక్కడ గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటానండి. కిచెన్లో అయితే కన్నా గిన్నెలు చేసు క్లీన్ చేసుకున్న తర్వాత కాసేపు మా పిల్లలతో మాట్లాడుకుంటూ ఇటు నా పని మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అవుతుందండి. ఆ తర్వాత ఇక్కడ ఇల్లు అంతా చెత్తలు తోసుకోవాలని చెప్పేసి ఇల్లంతా మొత్తము సోఫా అంతా సర్దేసి దుమ్ము అంతా దులిపేస్తున్నానండి. అర్లీ మార్నింగ్ నాకు కొన్ని ఇంట్లో ఇండోర్ ప్లాంట్ ఉన్నాయి. లేస్తేనే ఫస్ట్ చెట్లకి నీళ్ళు అయితే కొంచెం కొంచెంగా చెట్లకు నీళ్ళు పోసేస్తున్నానండి. నీళ్ళు పోసిన తర్వాత ఇక్కడ ఇప్పుడు చెత్తలు అయితే ఇంట్లో అయితే సామాన్లన్నీ సర్దేసి ఇందు ఇల్లంతా చిందరబందరగా ఉంటుంది కదండి. అర్లీ మార్నింగ్ లేస్తేనే ఇల్లంతా సర్దుకుంటూ నేనైతే చెత్తలు అయితే తోసేస్తున్నాను. తోసేసుకుంటూ వచ్చి ఇప్పుడైతే చట్ ఇడ్లీకి అయితే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇడ్లీ చట్నీ చేస్తున్నామండి. చట్నీకి టిఫిన్ ఇడ్లీకి అయితే చట్నీ రెడీ చేస్తున్నాను. తర్వాత చట్నీ కోసం పోపు వేసుకొని ఇక్కడ నేను ఇడ్లీకి అయితే తర్వాత పెట్టుకోవాలని చెప్పేసి ఈరోజు శనివారం అండి, నేను ఇంట్లో పూజ చేసుకుంటాను. అందుకోసము నేను ఫస్ట్ టిఫిన్ చేసేసి మా పిల్లల కోసం అయితే లేట్ అవుతుంది అని నేనైతే ఇక్కడ ఇడ్లీకి చట్నీ రెడీ చేసేస్తున్నాను. రెడీ చేసుకుంటా నా ఇంట్లో నా పని చేసుకుంటా నేను అయితే ఇక్కడ కొన్ని వంట చేసుకుంటా కొన్ని కొన్ని ఇంట్లో పనులు చేసుకుంటా నేను కాసేపు టైం స్పెండ్ చేస్తానండి. ఆ తర్వాత చెత్తలన్నీ ఇల్లు అంతా మొత్తం ఊడ్చేసిన తర్వాత ఇల్లు అయితే మాప్ పెట్టుకుంటున్నాను. ఇలా ఇల్లు మాప్ పెట్టుకుంటూ పని చేసుకుంటూ నేను సాంగ్స్ పెట్టుకొని నాకు సాంగ్స్ అర్లీ మార్నింగ్ సాంగ్స్ పెట్ వినే అలవాటు ఉందండి. ఇప్పుడైతే ఇల్లు అయితే నీట్గా ఒక్కొక్క రూము మాప్ పెట్టుకొని స్నానం చేసి అయితే వచ్చేసానండి. ఇప్పుడు పూజకి నేను రెడీ చేసుకుంటున్నాను. శనివారము నేను ఏడు శనివారాలు పూజ చేసుకుంటానండి. పిండి దీపం అయితే నేను ఇంట్లో ప్రతి శనివారం ఏడు శనివారాలు పెట్టుకుంటానండి. ఇది ఎనిమిదో వారము, ఏడు వారాలు పూర్తి అయిపోయినాయి. ఇప్పుడు వడ్డీతో సహా ఇవ్వాలి కదండి, పెట్టాలి కదండి, అందుకోసము ఇలా నేను పూజ అంతా కంప్లీట్ చేసుకుని లాస్ట్ ఫైనల్గా అయితే నేను ఇక్కడ బుక్ చదువుకుంటున్నానండి. గోవిందనామాలు అయితే కన్నా నేను చదువుకొని ఆ తర్వాత కొబ్బరికాయ అయితే కన్నా కొట్టేస్తానండి. అలా గోవిందనామాలు చదువుకుంటే మనసుకు ఎంతో ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుందండి. అందుకోసం నేను వారం వారం గోవిందనామాలు చదువుకుంటా. ఫైనల్గా అయితే నా పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడైతే ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. అందుకోసం ఒక ప్లేట్ తీసుకొని పిల్లలకి నేను ఇడ్లీ అయితే టిఫిన్ వాళ్ళకి ప్లేట్లో వేసి ఇస్తున్నానండి. మా పిల్లలైతే కాసేపు అందరం కూర్చొని మేము పిల్లలకి టిఫిన్ పెట్టేసి నేను కూడా టిఫిన్ తింటున్నానండి. టీవీ చూసుకుంటా కాసేపు రిలాక్స్. ఓకే అండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.